Hello hi my dear proud founders, good morning to all founders. ఈ వీడియోలో టుడే వచ్చిన latest important updates and information మాట్లాడుకుందాము. సో అప్డేట్స్ వచ్చేసి టుడే త్రీ సిక్స్టీ వెబినార్ జరగబోతుంది. సో వెబినార్ గురించి మాట్లాడుకుందాము, బ్యాక్ ఆఫీస్ పోస్టుల గురించి మాట్లాడుకుందాము, అన్లిమిటెడ్ ఆపర్చునిటీస్ గురించి మాట్లాడుకుందాము అండ్ ఫ్యూ పాయింట్స్ ఆల్సో ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నాను. సో ఫౌండర్స్, మన ఛానల్లో ఎవరైనా కొత్తగా విజిట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కంపల్సరీ ఈ వీడియో మీ వాట్సాప్ గ్రూప్లో షేర్ చేసుకోండి. ఎస్, టుడే త్రీ సిక్స్టీ వెబినార్ జరగబోతుంది. యాక్చువల్లీ ఎవ్రీ వెనస్డే నా త్రీ సిక్స్టీ వెబినార్ ఉండాలి, బట్ నిన్న వాళ్ళు కండక్ట్ చేసుకోలే, ఏదో రీజన్ ఉండొచ్చు, ఇవాళ అప్డేట్ ఇవ్వాలి అని వాళ్ళు క్యాన్సిల్ చేసుకున్నారేమో. సో బట్ టుడే మాత్రం త్రీ సిక్స్టీ వెబినార్ జరగబోతుంది. Marty sir, Chris sir, Red sir, so వీళ్ళతో పాటు మన great great leader Michael Williams sir special guest రాబోతుండు today three sixty వెబినార్లో. So ఇక్కడ యాష్ ముఫరే సార్ ఎలానో యాష్ ముఫరే సార్ తర్వాత మైకేల్ విలియమ్స్ సార్కి మనము నమ్ముతున్నాము. సో మైకేల్ విలియమ్స్ సార్ వచ్చిందంటే యాష్ ముఫరే సార్ లాగానే జెన్యున్ అప్డేట్స్ అనేవి షేర్ చేసుకోవడం జరుగుతుంది. సో అదే మైకేల్ విలియమ్స్ సార్తో పాటు టుడే త్రీ సిక్స్టీ వెబినార్ ఉండబోతుంది. స్పెషల్ గెస్ట్ మైకేల్ విలియమ్స్ sir రాబోతుండు. And possible ఉంటే యాష్ ముఫరే సార్ ఆల్సో మనకు రావచ్చు వెబినార్లో, వచ్చి అప్డేట్స్ ఆల్సో షేర్ చేయొచ్చు. And Michael Williams sir also వేరే అప్డేట్స్ ఏమైనా షేర్ చేయొచ్చు. Ash Mufareh sir updates also Michael sir share చేసే అవకాశాలు ఉన్నాయి, ఓకేనా. అండ్ నెక్స్ట్ పాయింట్ వచ్చేసి ఫౌండర్స్, ఆల్రెడీ బ్యాక్ ఆఫీస్లో చూసుకుంటే పోస్ట్ ఆల్సో రావడం జరిగింది. త్రీ సిక్స్టీ వెబినార్కు related link and timing also మనకు బ్యాక్ ఆఫీస్లో ఉంది. ఎవరైనా విజిట్ చేయకపోతే ఓ ఫౌండర్లో విజిట్ చేయండి అండ్ మీరు ఆల్సో క్లారిటీగా అబ్జర్వ్ చేయొచ్చు. అండ్ టుడే మనకు వెబినార్ వచ్చేసి three thirty P M. So today evening మనకు వెబినార్. సో వెబినార్ అవ్వగానే ఇంపార్టెంట్ అప్డేట్స్ గిటంగా వస్తే నేను కంపల్సరీ అప్డేట్స్ మీకు షేర్ చేసుకోవడం జరుగుతుంది. So and so what is what అనేది ఈ పాయింట్ మీకు క్లియర్ కావాలి అండ్ టుడే వెబినార్ మిస్ కాకూడదు. అండ్ నెక్స్ట్ పాయింట్ వచ్చేసి మనము వెయిట్ చేస్తున్న రోజులు రానే వచ్చింది. ఏదైతే మనము వెయిట్ చేస్తున్నామో, ఏ డేట్ కోసం అయితే మనము వెయిట్ చేస్తున్నామో ఎగ్జైటెడ్గా ఎయిటీన్త్ ఏప్రిల్ కోసము. సో టుడేనే ఎయిటీన్త్ ఏప్రిల్. సో లాస్ట్ వెనస్డేన యాష్ ముఫరే సార్ షేర్ చేసుకోవడం జరిగింది. సో ఎయిటీన్త్ ఏప్రిల్ నా మీకు గుడ్ న్యూస్ అనేవి రివీల్ చేయబోతున్నా అని చెప్పడం జరిగింది. అయితే టుడే మనకు యాష్ ముఫరే సార్ నుంచి అప్డేట్స్ ఉంటాయి. సో అప్డేట్స్ ఏ రూపంలో ఉంటాయి అంటే సో మేబీ పాపప్ ఉండొచ్చు, ఆర్ మనకు యాష్ ముఫరే సార్ వెబినార్ కండక్ట్ చేయొచ్చు. సో ఎనీ వేలో అయినా ఉండొచ్చు, బట్ మనకు అప్డేట్స్ మాత్రం today or day after tomorrow రావాల్సిందే. సో ఎయిటీన్త్ కాబట్టి సో మేబీ వాళ్ళకు ఎయిటీన్త్ అన్నప్పుడు యాష్ ముఫరే సార్ షేర్ చేసుకోవచ్చు. బట్ ఇక్కడ ఇండియాలో టుడే వచ్చేసి ఎయిటీన్త్, సో యూఎస్ఏలో వచ్చేసి టుడే సెవెంటీన్త్ మాత్రమే. మేబీ టుడే అయినా అండ్ టుమారో అయినా యాష్ ముఫరే సార్ షేర్ చేసుకోవచ్చు. సో టుడే ఈవినింగ్ కల్లా ఆల్సో మనకు పాప వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో మీరు time to time back office check చేయాల్సిందిగా కోరుతున్నాను.
మంచి అప్డేట్స్ కోసము. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి బ్యాక్ ఆఫీస్లో ఆల్సో మనకు ఫ్యూ పోస్టులు రావడం జరిగింది. So Julie madam video also post రావడం జరిగింది. And Marty sir video also post రావడం జరిగింది. సో మీరు ఓ ఫౌండర్ విజిట్ చేయండి. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో సబ్జెక్ట్ కోసము, ఆ సబ్జెక్ట్ తీసుకోవాలనుకున్న వాళ్ళు విజిట్ చేసి ఆ వీడియోస్ చూడండి. యాష్ ముఫరే సార్ ఒక ట్వంటీ వన్ మినిట్ వీడియో ఉంది, అమేజింగ్ వీడియో. దాని గురించి చెప్పాలంటే చాలా టైం పడుతుంది. టైం ఉన్నప్పుడు నేను షేర్ చేసుకుంటే ఆపర్చునిటీస్, బట్ ఎక్సలెంట్ వీడియో, మీరు ఆల్సో వాచ్ చేయొచ్చు. అండ్ నెక్స్ట్ పాయింట్ వచ్చేసి సో యాష్ ముఫరే సార్ ఎవ్రీ టైం ఏం చెప్తుంటాడు మనకంటే అన్లిమిటెడ్ ఆపర్చునిటీస్ ఇన్ ONPASSIVE అని చెప్తుంటాడు. Yes, definitely founders, unlimited opportunities. So మనము ఓన్లీ ప్రొడక్ట్ గురించి మాట్లాడుకుంటే కాదు, మన ఫ్యూచర్ గురించి ఆల్సో మాట్లాడుకుంటే అన్లిమిటెడ్. సో మనము ఏ విషయంలో చూసినా ప్రజెంట్ ప్రొడక్ట్ క్వాలిటీ చూడండి, unlimited qualities. And product attendance చూడండి, ఓకనట్ గురించే మాట్లాడుకోవాలంటే అన్లిమిటెడ్ ఓకనట్. దాంతోపాటు యాష్ ముఫరే సార్ మన లైఫ్లో ఆల్సో ఆపర్చునిటీస్ అన్లిమిటెడ్ చేయాలని ఈ కంపెనీకి తీసుకురావడం జరిగింది. అండ్ యాష్ ముఫరే సార్ ఒక హ్యుమానిటీ పర్సన్ కాబట్టి సో ప్రతి ఒక్కరికి ఒక చాయిస్ ఇచ్చి మనకు ప్రజెంట్ మూవ్ ఆన్ చేయడం జరుగుతుంది. అండ్ రానున్న రోజుల్లో ఏవైతే మనము ఎక్స్పెక్ట్ చేస్తున్నామో, సో స్టెప్స్ ఏవైతే ఇన్కమ్ కోసం మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నామో అవి రానే వస్తుంది. డెఫినెట్లీ అవి ఆల్సో మనకు అన్లిమిటెడ్గా అందిస్తాడు యాష్ ముఫరే సార్, ఇది పక్కా. Because మనము ప్యూర్ జెన్యూన్ కంపెనీలో ఉన్నాము. సో ఈ దేశాన్ని ఈ వరల్డ్ని ఏలే కంపెనీలో ఉన్నాము. సో రానున్న రోజుల్లో ఆన్ ప్యాసివ్ గురించి అందరూ మాట్లాడుకోవాలి. సో ప్రజెంట్ ఎవరైతే ఆన్ ప్యాసివ్లో ఉన్నారో సో వాళ్ళక గాడ్ గిఫ్ట్ లాంటి వాళ్ళన్నమాట. సో అంత పెద్ద పెద్ద ఆపర్చునిటీస్ వాళ్ళ లైఫ్లో వాళ్ళకు రాబోతున్నాయి. సో ఒక ఫౌండింగ్ వాల్యూ మీకు రానున్న రోజుల్లో తెలవబోతుంది. యాష్ ముఫరే సార్ ఆల్సో స్పష్టంగా మనకు చెప్పబోతుండు. సో అండ్ సో ఈ వాల్యూ మీదని ఆటోమేటికల్లీ మనకి అర్థమైపోద్ది మన ఆపర్చునిటీ చూసిన తర్వాత ఆ వాల్యూ ఎలా ఉంటుంది అనేది. సో అండ్ ఫౌండర్స్ చాలా మంది రకరకాలుగా మాట్లాడుతున్నారు, జీరో టీం, నేను సింగిల్, నాకు వస్తుందా రాదా, సో ఇలా మాట్లాడుకుంటారు. సో ఇక్కడ ఆపర్చునిటీస్ ప్రతి ఒక్కరికి ఉంటుంది. సో అక్కడ వాళ్ళు టీంలో చూసి అండ్ అక్కడ వాళ్ళు మీ వ్యక్తిగతం చూసి అండ్ మీ యొక్క ఫేస్ కట్ చూసి అక్కడ ఆపర్చునిటీస్ కలిగియరు. సో అదొక కోడింగ్. సో కంపెనీ ముందల ప్రతి ఒక్కరు ఒకటే, సో ఈక్వల్. సో ఏవి చూసుకోదు కంపెనీ, ఎవరికైతే ఎలా ఆపర్చునిటీస్ కలిగిస్తుందో అలానే కలిగిస్తుంది. టైము డేట్ని బట్టి ఓన్లీ ఆపర్చునిటీస్ మాత్రమే ఇస్తుంటుంది. సో ఇక్కడ జీరో అని కాదు, ప్రతి ఒక్కరూ ఆన్ ప్యాసివ్లో సక్సెస్ అవ్వాల్సిందే. ఇన్ అయ్యారంటే విన్ అవ్వాల్సిందే ఆన్ ప్యాసివ్లో. ఇది మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. సో మనం ఒక proud founders, upcoming celebrities also అవ్వబోతున్నాం founders on ప్యాసివ్లో ఉన్న వాళ్ళు, ఇది మాత్రం పక్కా. సో ప్రజెంట్ ఉన్న సబ్జెక్టు ఇది మీకు. అండ్ టుడే వెబినార్ మిస్ కాకూడదు. And today eighteenth only two three days మాత్రమే మనకు పెండింగ్ ఉంది క్రిప్టో పేమెంట్స్.
చేసుకోవడానికి నైంటీ త్రీ డాలర్ తోటి మిస్ అవుట్ చేసుకోకండి, మీకు మళ్ళీ మళ్ళీ ఆపర్చునిటీస్ రాదు. సో స్క్రీన్లో నంబర్ ఉంది, ఆ నంబర్కి మీరు కాంటాక్ట్ కండి, seven double nine double seven eight three four double three. క్రిప్టోలో by చేసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకోండి, ఆ నంబరు కాల్ చేయండి, క్రిప్టోలో పేమెంట్ చేసిస్తాను. We are so in it to in it signing up ONPASSIVE Krishna.